మీరు పట్టణాల్లో ఉంటున్నారా? మీకు ఫ్రిడ్జ్, కారు, ఏసీ ఉన్నాయా? అయితే మీరు ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలకు దూరంగా ఉండాల్సి వస్తుంది. నగరాలు, పట్టణాల్లో నివాసముంటున్న వారికి కారు, ఫ్రిడ్జ్, ఏసీ ఉంటే సంక్షేమ పథకాలు పొందేందుకు మీరు అర్హులు కాదంటూ కేంద్రం నియమించిన దేబ్రాయ్ కమిటీ బాంబు లాంటి వార్త పేల్చింది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే సంక్షేమ పథకాలకు చాలా వరకు దుర్వినియోగం అవుతున్నాయని, బడుగు బలహీన వర్గాలకు అందాల్సిన సంక్షేమ పథకాలు ఆర్థిక స్థితి బాగున్న వారికి కూడా వెళ్తున్నాయని, దీని వలన పేదరికం మరింత పెరిగిపోతుందని దేబ్రాయ్ కమిటీ ఉద్దేశం. నగరాల్లో, పట్టణాల్లో నాలుగు గదుల ఇల్లున్నా, కారు లేదా air conditioner, refrigerator, washing machine, bike ఉంటే మీకు సర్కారు సంక్షేమ పథకాల ఫలాలు పొందటానికి అర్హులు కాదంటూ బిబేక్ దేబ్రాయ్ కమిటీ సిఫార్సు చేసింది. త్వరలో జరపనున్న సాంఘిక ఆర్థిక సర్వేలో నగర, పట్టణ వాసులకు ముందు పేర్కొనబడిన వస్తువులు ఇంట్లో ఉన్నట్లయితే వారికి సంక్షేమ పథకాలు అందవని కమిటీ స్పష్టం చేసింది. మోడీ ప్రభుత్వం పెద్ద నోట్ల చెలామణిని రద్దు చేసి సంచలనం సృష్టించింది. దేశంలో నకిలీ నోట్ల చెలామణికి చెక్ పెట్టేందుకు, బ్లాక్ మనీ పనిపట్టేందుకే చేపట్టిన ఈ చర్య దేశ ప్రజలను ఎంతగానో ఇబ్బంది పెట్టింది. అంతటితో ఆగకుండా అన్ని ప్రభుత్వ సర్వీసులకు ఆధార్ లింక్ చేస్తుంది. అంటే ఎవరికి ఎన్ని బ్యాంక్ అకౌంట్లు, ఇల్లు, ఆస్తిపాస్తులు, కారు, బైక్ వంటివి ఉన్నా ఇట్టే సమాచారం ప్రభుత్వం దృష్టికి పోతుంది. దీనికి తోడు రెండు లక్షల నగదు దాటితే నగదు లావాదేవీలను నిషేధించింది. ఇది కూడా దేశ ప్రజల ఆర్థిక వ్యవహారాలన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే చర్యే. ఇప్పుడు ఇక ప్రభుత్వం నియమించిన కమిటీ ద్వారా దేశంలో car, bike, fridge, A C, L C D, washing machine లేనివారు, ఇల్లు లేనివారు, పాలిథిన్ కవర్ల గుడిసెల్లో నివాసం ఉండేవారు, ఎలాంటి ఆదాయం లేని, మగవారు లేని ఇళ్ల వారికి, పిల్లలకు మాత్రమే సంక్షేమ పథకాలకు అర్హులుగా చేయబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.